హాయ్ అండి, welcome to ARS Home. అందరూ కుశలమా? ఈరోజు healthy breakfast అయితే sprouts and some fruits, dates తీసుకున్నాను. ఇంకా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను ఈరోజు. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఏదో ఒక స్పెషల్స్ ఉండాలి కాబట్టి ఈరోజు అమ్మ వాళ్ళు అయితే ప్రాన్ తీసుకున్నారు. ప్రాన్తో బిర్యానీ అండ్ కర్రీ చేశారు. నేనైతే వీడియో క్లిప్ తీయడం మర్చిపోయాను దాన్ని. ఇంకా అక్కడి నుంచి తిన్నాక ఇంకా shopping చేద్దాం ఏదో ఒకటి అని చెప్పేసి డిమార్ట్కి వచ్చామన్నమాట. అమ్మ వాళ్ళది గుడివాడ. ఇంకా డిమార్ట్లో సమ్ ఏదో ఒకటి తీసుకుందామని వచ్చాను. తీసుకున్నాను బాగానే కదా స్ట్రైనర్స్, అవి చాలా బాగున్నాయి. అందుకని ఇది కూడా తీసుకుందామని చూశాను. సమ్ అన్నీ కిచెన్కి సంబంధించినవి తీసుకున్నాను నేను ఎక్కువగా. నాకు కిచెన్ ఎక్కువగా నచ్చుతున్నాయి ఈ మధ్య, ఎందుకనో తెలియట్లేదు. ఇదివరకు అయితే నేను డ్రెస్సెస్ అవి చూసేదాన్ని, ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదు డ్రెస్సెస్ కానీ అట్లా కానీ. ఇంకెక్కువగా నేను కిచెన్ థింగ్సే తీసుకుంటున్నాను. అది చాలా స్మాల్గా ఉంది, చాలా బాగుంది అది
అల్లం తురమడానికి అయితే బాగుంటుంది.
మీద అయితే. ఇంకా ఇక్కడ ఐటమ్ కూడా చాలా ఫ్రెష్గా పెట్టారనమాట. సమ్మర్ కదా, ఫుల్ బాటిల్స్తో అయితే నింపేశారు. ఓవెన్లో కూడా పెట్టడానికి ఇది ఒక బౌల్స్, కానీ ప్రైస్ ఎక్కువ అనిపించింది. అమెజాన్లోనే కొంచెం తక్కువగా ఉంది, ఇంకా అందుకే నేనైతే తీసుకోలేదు, జస్ట్ చూశాను. క్వాలిటీ కూడా బాగుంది. ఇంకా అమెజాన్లో ఎలా వస్తుంది అనేది నేను చూడాలి. అక్కడ నుంచి ఫ్లవర్ వాస్ తీసుకుందామని చూశాను. ఇక్కడ ఆర్టిఫిషియల్ ఫ్లవర్ సెట్ని చూద్దామని చూసుకున్నాను. వేస్లోకి బాగుంటాయి కదా అందుకని, కానీ అంతగా సెట్ అవ్వదు నా దగ్గర ఉన్న వేస్కి అయితే అనిపించింది. కానీ బాగున్నాయి, అన్నీ చాలా బాగున్నాయి. అని జస్ట్ చూశాను అంతే. ఇక్కడ అన్నీ కూడా ప్రైజెస్ కూడా బాగానే ఉన్నాయి. నాకు సమ్ ఐటమ్స్ నేను కావాల్సినవి మాత్రమే చూశాను, కానీ తెలియకుండా చాలా టైం అయిపోయింది. చిన్నోడిని అయితే ట్రాలీలో వేసే కూర్చోబెట్టాను అనమాట. అందుకనే కొంచెం రిలాక్స్గా చేసుకున్నాను shopping అయితే. మా దాతిగాడైతే తీసుకొచ్చేసి దాంట్లో అన్నీ నింపేస్తున్నాడండి టాయ్స్. అలాగా ఎక్కడ గ్లాసెస్లోకి వచ్చాం, ఎంత భయం వేసిందో, ఎక్కడ ఏదైనా లాగేస్తాడేమోనని చెప్పేసి. కానీ కామ్గా కూర్చున్నాడు. వాడికి ఒక బాటిల్ ఒకటి ఇచ్చాం, దానితో ఆడుతూ అలాగే కూర్చున్నాడు. ఇక్కడ బాగానే చూసేసాం. ఇక్కడ కూడా చాలా బాగున్నాయి ఐటమ్ అయితే. నాకు గ్లాస్ ఐటమ్ అయితే చాలా బాగా నచ్చాయి. మనకు అన్నీ తీసేసుకోవాలనిపించేది కదా, కానీ సమ్ కావాల్సింది మాత్రమే తీసుకున్నాను. ఇంకా అక్కడ ప్రైజెస్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ఎంత చేసినా shopping అయితే తెలియదు కదా. ఇంకా అక్కడ నుంచి నీరసం వచ్చింది, బయటకు వెళ్ళాం అనమాట. ఇంకా అక్కడ shopping అయిపోయిన తర్వాత ఇలా షవర్మాకి అయితే వెళ్ళాము. తిరిగి తిరిగి అలసిపోయాం మాకు,
మా పిన్ని వాళ్ళ అమ్మాయి నేను తిరిగాను అనమాట shopping మొత్తం.
అందుకనే తీసుకెళ్ళాను. తను నేను ఇద్దరం, మా సిస్టర్ అనమాట. దాన్ని అయితే అసలు వీడియోలో చూపించే వద్దండ్రి. అక్కడి నుంచి లస్సీ షాప్కి అయితే వెళ్ళాం. అక్కడ ఒక ఫలూడా తీసుకున్నాం. ఇదే వీడియో. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను.